అమరావతి ఓ అధునాతన శక్తి. అమరావతి కేవలం ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి. ఆంధ్రప్రదేశ్ను అధునాతన ప్రదేశ్గా మార్చే శక్తి, అచ్చ తెలుగులో మాట్లాడిన ప్రధాని మోదీ. దేశానికే మార్గదర్శకంగా రూపొందుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రగతికి భుజం కాస్తాం. రాష్ట్రం ఇప్పుడు సరైన మార్గంలో ప్రయాణిస్తోంది, వేగం మరింత పెంచాలి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టి వేగంగా పూర్తి చేయాలంటే చంద్రబాబుకే సాధ్యం. రాజధాని పునర్నిర్మాణ పనుల ప్రారంభసభలో ప్రధాని మోదీ అమరావతిలో 74 కీలక ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. మూడేళ్లలో అమరావతి నిర్మిస్తాం. 5 కోట్ల మంది నా రాజధాని అని గర్వంగా చెప్పుకునేలా ఉంటుంది, సీఎం చంద్రబాబు. అమరావతి దేశానికే తలమానికమవుతుంది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్లోని యువత కలలు నిజం చేసే నగరంగా అమరావతి నిలవబోతోంది. IT, కృత్రిమ మేధ, గ్రీన్ ఎనర్జీ, క్లీన్ ఇండస్ట్రీ, విద్య, ఆరోగ్య రంగాల్లో దేశానికే మార్గదర్శకంగా రూపొందుతుంది. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు సరైన మార్గంలో వేగంగా ప్రయాణిస్తోంది. ఈ వేగాన్ని కొనసాగించాలి, మరింత పెంచాలి. మూడేళ్లలో అమరావతి పనులు పూర్తి చేస్తామని చంద్రబాబు చెప్పారు. అది పూర్తయ్యాక జీఎస్డీపీ రాష్ట్ర చరిత్రను మార్చేలా పెరుగుతుంది. నా అనుభవంతో చెబుతున్నాను, భవిష్యత్తు టెక్నాలజీ అందిపుచ్చుకోవాలన్నా, పెద్ద ఎత్తున ప్రాజెక్టులు చేపట్టి నాణ్యంగా, వేగంగా వాటిని పూర్తి చేయాలన్నా దేశంలో చంద్రబాబుకు సాటిలేరు. అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభ సభలో ప్రధాని మోదీ. రాజధాని అమరావతి నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తాం. 10 ఏళ్లపాటు సాగిన విధ్వంసాన్ని దాటుకుని మళ్లీ రాజధాని పనులు పునః ప్రారంభించుకుంటున్నామంటే ఇంతకంటే మంచి రోజు ఉండదు. రాష్ట్ర చరిత్రలో శాశ్వతంగా లిఖించదగ్గ రోజు ఇది, సీఎం చంద్రబాబు. అమరావతి ప్రపంచస్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది. 360 డిగ్రీల గ్రోత్ ఇంజిన్లా ఏపీకి ఉపకరిస్తుంది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రగతి పనుల ప్రారంభోత్సవానికి సంకేతంగా అమరావతిలో ఏర్పాటు చేసిన పైలాన్.